గుర్తుకు రాలే. అందుకే వెంబడే మీకు కాల్ జస్ట్ మీ 5 మినిట్స్లో రెస్పాన్స్ అయ్యింది. మీకు చాలా ధన్యవాదాలు.
Non venomous, non poison. దీన్ని బయట అయినా Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలం. మన దగ్గర వచ్చేసి ఇక్కడ గంగార బ్లాక్లో మన అంబులెన్స్ ఉంటుంది. ఇక్కడ గెస్ట్ హౌస్ 108 అంబులెన్స్ ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ వచ్చేసి పాము వచ్చిందని చెప్పేసి మనకు కాల్ చేస్తే మనమైతే రావడం జరిగింది. లోపలైతే పాము ఉందట. అది ఏం పాము ఏందైతే తెలియదు. పోయితే దాన్ని రెస్క్యూ చేయాలి. చూస్తూనే ఉండుర్రి, నేను వెళ్ళి మీకు చూపెడతా. ఎమర్జెన్సీ కాల్ వస్తాయి ఉంటాయి, టైం చాలా వేస్ట్ చేయకుండా వెళ్ళైతే రెస్క్యూ చేయాలి. ఓకే, చూస్తూనే ఉండుర్రి ఫ్రెండ్స్. అటు ఇటు ఊపితే రాదు వీడియో, మంచిగా చూస్తారు. కరెంట్ రాలే కదా. నీ ఫోన్ ఇయ్యను లైట్ ఒకటి. అది ఆ ఫోన్.
నాకు ఇట్లా తీయరా అన్న నీట్గా, తీయరా అన్న నీట్గా. అన్న పట్టిండన్న, అన్న పట్టిండన్న. దాని నేను కదిలి కదిలి.
ఇండియన్ rat snake ఇది. బాగానే తిండి తిన్నది.
జరి కూడా.
భయపడకు, ఏం కాదు, మెల్ల మెల్లది అటే. అయితే వీళ్ళు ఇక్కడనే, ఇక్కడ చూడుర్రి, గెస్ట్ హౌస్ అంటే ఇక్కడ చూడుర్రి, వీళ్ళు వంట వండుకోవడానికి అటు పెట్టాను. ఆ వంట ఇక్కడనే వండుకుంటారు. ఇక్కడనే చూడుర్రి, మొత్తం ఇక్కడ పడుకోవడం కూడా ఇక్కడనే వీళ్ళది. చూడుర్రి, ఇక్కడ బెడ్లు ఇట్లా ఇక్కడ ఉంటాయి. అయితే ఇక్కడనే వీళ్ళ స్టోర్ రూమ్లో అయితే, ఆ స్టోర్ రూమ్లో అయితే పాము అయితే వచ్చింది. మనకు కాల్ చేస్తే మనమైతే రావడం జరిగింది. ఈ rat snake ఇది. అయితే ఎలుకలు కప్పలు ఉంటాయి, అవి తినడానికంటే ఎక్కువ శాతం వస్తుంటుంది. పార బయటికి.
తీయాలి. ఓకే.
ఇటు గిటు. అన్న, అయితే నా నెంబర్ మీకు ఎట్లా దొరికింది నా నెంబర్?
మీరు ఒకసారి మాకు కేసు వెళ్ళేస్తుంటే, స్నేక్ బైట్ కేసు వెళ్ళేస్తుంటే మాకు తెలిసిండ్రు. అది స్నేక్ బైట్ కేసు అని చెప్పగానే, అన్న ఎక్కడన్నా మీకు ఏమైనా ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మాకు కాల్ చెయ్యి, కాల్ చేస్తే నేను వచ్చి మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పిండు.
అవునవును.
టైంకు సడన్గా మాకు ఒక కేసు విషయంలో మీరు ఎదురైంది కాబట్టి మేము వెంబడే పాము చూడగానే మాకు మీరు గుర్తుకొచ్చిండ్రు. అప్పుడు మీ నెంబర్ మేము అక్కడ రోడ్డు మీద ఉన్నప్పుడు మీరు నెంబర్ ఇచ్చిండ్రు. దీన్ని చూడగానే సడన్గా మీరే గుర్తుకొచ్చిండ్రు మాకు, మమ్మల్ని ఎవరు గుర్తుకు రాలే. అందుకే వెంబడే మీకు కాల్ చేసినాం. జస్ట్ మీ 5 మినిట్స్లో రెస్పాన్స్ అయ్యారు, మీకు చాలా ధన్యవాదాలు. కాల్ చేసినాం, జస్ట్ మీ 5 మినిట్స్లో రెస్పాన్స్ అయ్యారు, మీకు చాలా ధన్యవాదాలు.
అయితే అన్నవారు మనకు
మీకు చాలా ధన్యవాదాలు.
అయితే అన్నవారు మనకు ఫోన్ చేయగానే నేనైతే పొద్దునైతే నాది షాప్ అయితే షాప్లో ఉన్న తర్వాత మనకు ఫోన్ చేయగానే తొందరగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇలాంటి రెస్క్యూ వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఎలాంటి పని ఉన్నా ఎంత ఉన్నా మాత్రం మేమైతే దాన్ని వదిలిపెట్టుకొని ఇలా వస్తుంటాము, రెస్క్యూ చేస్తుంటాము. ఈ అంబులెన్స్ డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ వీళ్ళకి కూడా చాలా చాలా ఇబ్బంది ఉంటుంది.
ఇట్లా అన్న.
అయినా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడకుండా కూడా వీళ్ళు సౌకర్యం మనకైతే ఇస్తుంటారు. ఓకేనా? దీనైతే సురక్షితమైన అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేద్దాం దీన్ని. ఇది ర్యాట్ స్నేక్ అంటారు, non venomous, non poison. దీన్ని బయట అయినా కూడా ఏం కాదు, మన దగ్గరలో ఉన్న చిన్న ఆర్ఎంపీ దగ్గరకు పోయి టీటీ ఇంజెక్షన్ వేసుకుంటే సరిపోతుంది. అదే అన్న నేను కూడా మీకు చెప్పే విషయం ఏంటంటే, సపోజ్ ఎక్కడన్నా ఎవరికైనా స్నేక్ బయట అయినా చేసినా కూడా మీరు కూడా తొందరగా వెళ్ళి వాళ్ళకు సౌకర్యంగా తొందరగా అంబులెన్స్ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళను హాస్పిటల్లో జాయిన్ చేయాలని కూడా మీకు కోరుకుంటున్నా. ఓకేనా?
ఓకే సరే, ఓకే
ఓకే, ఇదైతే డబ్బాలు వేసేద్దాం. మనకైతే ఆ డబ్బా కూడా అందుబాటులో ఉంటుంది. తర్వాత అన్న దీనికి చూడురి, ఆక్సిజన్ దీనికి గాలి వెళ్ళడానికి కూడా ఇక్కడ హోల్స్ అనేటివి కూడా ఖచ్చితంగా మేము హోల్డ్ చేసే ఉంచుతాం ఇది.
రేట్స్ ఉన్నాయి.
ఓకే, డబ్బాలు అయితే వేసేద్దాం. దాదాపు ఇదైతే బయట అయితే అసలు చేయదు. దాదాపు మనం దాన్ని ఏదైనా ఇబ్బంది చేస్తే తప్ప బయట అనేది అసలు చేయదు. భయపడవలసిన అవసరం కూడా లేకుండా తొందరగా మనం మన అందుబాటులో ఇప్పుడు నాకు ఫోన్ చేసారు కదా, ఇట్లనే ఆ స్నేక్ క్యాచర్కి ఫోన్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి భయపడవలసిన అవసరం లేదు. జై హింద్, జై భారత్. నేనైతే ఈ స్నేక్ రిలీజ్ చేసే వీడియో కూడా తర్వాత వస్తుంది దీని తర్వాత. ఓకే, జై హింద్, జై Bharat friends.
Okay, thank you.